Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. జయశంకర్ భూపాలపల్లి జిల్లా శాఖ అధికారితో ఉన్నాం. నమస్తే అండి.
నమస్తే.
GS 85 channel ద్వారా మీరు విలువైన విషయాల్ని పంచుకోబోతున్నందుకు ధన్యవాదాలు సార్. జయశంకర్ జిల్లాలో ఎన్ని పాఠశాలలు, ఎంతమంది విద్యార్థులు?
మన జిల్లాలో మొత్తం 439 పాఠశాలలు ఉన్నాయి. దాంట్లో ప్రైమరీ స్కూల్స్ 317, 44 అప్పర్ ప్రైమరీ స్కూల్స్, 69 high schools ఉన్నాయి. దీంట్లో ఎన్రోల్మెంట్ 48,499 విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. దాంట్లో టీచర్స్ శాంక్షన్ పోస్టులు 1829, వర్కింగ్ 1404 మంది వర్క్ చేస్తున్నారు. 425 వేకెంట్స్ ఉన్నాయి.
తెలంగాణ వచ్చిన తర్వాత రాష్ట్రంలో గురుకులాలు ఒకవైపు, కార్పొరేట్ సంస్థలు ఒకవైపు దూసుకెళ్తుంది. ఆ క్రమంలో ప్రభుత్వ స్కూల్స్ అయినటువంటి జడ్పిహెచ్ఎస్లు కావచ్చు, ఎంపీపీఎస్లు కావచ్చు, వీటిలో చదువుతున్న విద్యార్థుల విషయంలో గవర్నమెంట్ స్కూల్స్ ఏ విధంగా నడుస్తుంది, వాటి మీద మన జిల్లా అధికారిగా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అంటే నేను కూడా అన్ని పాఠశాలలు తనిఖీ చేస్తున్నాను, అన్ని స్కూల్స్ విజిట్ చేస్తున్నాను. వాళ్ళకు కూడా నాణ్యమైన విద్య కోసము మనకు ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా మనకు గవర్నమెంట్ స్కూల్స్లో టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ మరియు మధ్యాహ్న భోజనం, బ్రేక్ఫాస్ట్ కూడా కొన్ని స్కూళ్ళకు అమలవుతున్నాయి. అలాగే మన పాఠశాలలో కూడా అన్ని స్కూళ్ళలో అన్ని విద్యార్హతలు కలిగిన టీచర్లు విద్యను అభ్యసిస్తున్నారు పిల్లలకు. వాటి విషయంలో నేను కూడా అన్ని పర్యవేక్షిస్తున్నాను. ఆ పర్యవేక్షిస్తున్న సమయంలో సబ్జెక్ట్ లేని పాఠశాలలకు కూడా ఆ వర్క్ అడ్జస్ట్మెంట్లో వాటికి అడ్జస్ట్ చేయబోతున్నాను. ఎందుకంటే రీసెంట్లీగా మనకు టీచర్లది ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ అయినాయి కాబట్టి కొంచెం ఆ వర్క్ అడ్జస్ట్మెంట్ ఉన్నది. ఆ వర్క్ అడ్జస్ట్మెంట్లో అన్నీ నేను పూర్తి చేసి ఆ వాటి కోసము, రిజల్ట్స్ కోసము సబ్జెక్ట్ టీచర్లకు ఒకసారి మేము ఓరియంటేషన్ ప్రోగ్రామ్ లాగా పెట్టి మనం మన స్కూళ్ళలో మంచి రిజల్ట్స్ రావడానికి కోసము నేను ట్రై చేస్తాను. ప్రతి పాఠశాల నుంచి కూడా మేము కొన్ని డిస్టిక్ కామన్ ఎగ్జామినేషన్ బోర్డు నుంచి కూడా ఈ స్లిప్ టెస్ట్లు, యూనిట్ టెస్ట్లు మరియు ఇంకా అంటే పాఠశాలలో మౌలిక సదుపాయాలు, ఇంకా దాని గురించి కూడా అన్ని పూర్తిగా రిజల్ట్స్ దాని మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఎక్కడన్నా లేని వాటికాడ అవన్నీ పూర్తి చేయడానికి కోసం నా శాయశక్తుల కృషి చేస్తాను. ఈ జిల్లా గురించి మంచి రిజల్ట్స్ కోసం నా శాయశక్తుల కృషి చేస్తాను. ఎక్కడ లోటు ఉన్నా కానీ నేను ఆ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లతోని కానీ మండల విద్యాశాఖ అధికారులతోని కానీ మాట్లాడి ఎక్కడైనా లోటుపాట్లు ఉండేది ఉంటే అవన్నీ సర్దిద్దుతానని మీకు తెలియజేస్తున్నాను.
ఈ అకాడమిక్ ఇయర్ పిల్లలకి నోట్స్ పంపిణీ కావచ్చు, పుస్తకాల పంపిణీ, డ్రెస్ మెటీరియల్, ఇది సప్లయింగ్ కంప్లీట్ అయింది, ఇంతవరకు ఏది పెండింగ్ ఉంది?
అయితే మన జిల్లాలో మొత్తము టెక్స్ట్ బుక్స్ 1,51,510 మన విద్యార్థులందరికీ జిల్లా పాయింట్ నుంచి మండల్ పాయింట్, మండల్ పాయింట్ నుంచి స్కూల్ పాయింట్కు అన్నీ వెళ్ళిపోయాయి. ఇంకోటి యూనిఫామ్ కూడా 20,923 యూనిఫామ్స్ అన్ని పాఠశాలలో 100% వెళ్ళిపోయాయి. ఇంకా ఫస్ట్ పేరు మొత్తం 100% వెళ్ళిపోయింది. సెకండ్ పేరు కూడా దాదాపు ఒక 30% అయిపోయింది. అవి కూడా త్వరలోనే పూర్తి చేసి అందరికీ అందుబాటులో వచ్చేలా చేస్తాం.
కొత్తగా వచ్చిన DO గారు ఈ విధమైన శ్రద్ధ చూపిస్తున్నారు?
ప్రత్యేక శ్రద్ధ అంటే మేము అంటే ఎస్ఎస్సి కంటే మనం ఎస్ఎస్సి విద్యార్థులకు 9th class నుంచి వాళ్ళకు 10th క్లాస్లకు మంచి రిజల్ట్స్ రావడానికి కోసం ఫోకస్ చేస్తున్నాము. ఇప్పుడు ప్రైమరీ దశ నుంచే అంతకుముందు ఎఫ్ఎల్ఎం ప్రోగ్రామ్ అనేది పెట్టేది. ఆ ఎఫ్ఎల్ఎం ప్రోగ్రాంలో చిన్న తరగతుల నుంచే వాళ్ళను మనం ఫోకస్ చేయడం, అంటే ఎవరెవరైతే కొంచెం చదువులు వెనుకబడున్నారో వాళ్ళను చూసుకొని ఆ పిల్లని ఐడెంటిఫై చేసి వాళ్ళకు మంచి మెరుగైన విద్యను, నాణ్యమైన విద్యను అందించడానికి కోసం ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రామ్ అనేది గత సంవత్సరంలో ఉండేది. దాని మాదిరిగానే మేము కూడా వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయమని మా అకాడమిక్ కోఆర్డినేటర్స్ కూడా, వాళ్ళు కూడా ఏఎంఓ అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్స్ వాళ్ళు కూడా ఈ పర్యవేక్షణలో నేను ఉన్నారు. వాళ్ళని కూడా ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు కూడా దాని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాం. ఏమైనా ఎస్ఎస్సి దాని మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టకుండా చిన్న ప్రైమరీ దశల నుంచే వాళ్ళను కొంచెం వెనుకబడ్డ ఉన్న పిల్లలను వాళ్ళ మీద బాగా ఫోకస్ చేసి 10th క్లాస్కి వచ్చే వరకు మంచి మెరుగైన రిజల్ట్స్ రావడానికి కోసం కృషి చేస్తాం.
జిల్లాలోని పాఠశాలలో పీఈటీల కొరత ఎన్ని స్కూల్స్లో ఉంది? వాటి విషయంలో మీరు రెమిడియల్గా అంటే ఆల్టర్నేటివ్గా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? గేమ్స్ పట్ల కూడా ఎలాంటి ఉత్సాహం చూపిస్తున్నారు విద్యార్థులు?
అయితే అన్ని పాఠశాలల్లో దాదాపు పీఈటీస్ ఉన్నారు. మొన్ననే వాళ్ళకు అప్గ్రేడ్ చేశాం. పీఈటీ గ్రేడ్ 1గా ప్రమోషన్ ఇచ్చారు, గవర్నమెంట్ ఇచ్చారు. దాంట్లో అన్ని స్కూళ్ళలో దాదాపు ఉన్నాయి, అంత కొంతవరకు ఉండకపోవచ్చు, వేకెన్సీ ఉన్నాయి. అటువంటి పాఠశాలలో కూడా మేము దాన్ని ఐడెంటిఫై చేసి పూర్తి లెవెల్లో విద్యార్థులకు నష్టపోకుండా చేస్తాము. ఇప్పటి వరకు కూడా ఈ హ్యాండ్బాల్లో కూడా స్టేట్ నేషనల్కి పోయిన వాళ్ళు ఒకరున్నారు. వాలీబాల్లో నేషనల్, హ్యాండ్బాల్లో ఒకరు పోయారు, వాలీబాల్లో ఇద్దరు పిల్లలు నేషనల్కి వెళ్ళిపోయారండి.
నోట్స్ రాపించడంలో కూడా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కొంచెం లాస్ అవుతున్నారు. వాళ్ళ నోట్స్ ప్రాపర్గా చెక్ చేయడం కానీ అవి కానీ కొత్తగా వచ్చిన DO గారు వీటి మీద ఏమైనా స్పెషల్ ఫోకస్ చేయడానికి ఆస్కారం ఉందా?
అంటే అది పూర్తి బాధ్యత టీచర్ల పైనే వేసాము. ఇది టీచర్లు వాళ్ళు ఎప్పటికీ మేము మానిటరింగ్ చేస్తున్నాము. పిల్లలకు కూడా ఈవినింగ్ పూట కూడా ఇవి హోంవర్క్ చేసుకోవడానికి కోసం కూడా వాళ్ళు ప్రతి అంటే పేరెంట్స్ కూడా చూసుకోవాలి, టీచర్లు కూడా చూసుకోవాలి. అలాగే కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు కూడా నేను ప్రతి మీటింగ్లో జూమ్ మీటింగ్ కానీ టెలికాన్ఫరెన్స్ కానీ ఆ మీటింగ్లలో కూడా నేను వాళ్ళకు చెప్పడం జరుగుతున్నది. ఇంకోటి, ఆ పాఠశాల పరంగా ఏమేమో మనం అకాడమిక్లో జరిగేటువంటి ప్రణాళికల ప్రకారంగా మనం ఎలా విద్యను అభ్యసించాలి, పిల్లలకి ఎట్లా మోటివేట్ చేయాలి అనే విధంగా నేను కూడా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు కానీ ఎంబీఓలకు నేను ప్రతిసారి మీటింగ్లో చెప్తున్నాను. అలాగే ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు కూడా వస్తున్నాయి అకాడమిక్ సంబంధించినవి. అవన్నీ పూర్తి లెవెల్లో నేను కంప్లీట్ చేస్తానని.
నుంచి పాత బిల్డింగ్స్ ఏమైనా ఉంటే వాటికి కొత్త శాంక్షన్ కావడం కానీ, వసతుల విషయంలో ఎక్కడ ఇబ్బంది ఉంటే వాటికి కల్పించడంలో స్కీమ్స్ ప్రభుత్వం మారింది కదా, కొత్తగా ఏమైనా రావడం కానీ వాటి ముందుకెళ్ళడం కానీ జరుగుతుందా?
అంటే గత సంవత్సరంలో ఎంఓఎంబి వర్క్స్ కింద చాలా స్కూల్స్ అంటే 12 కాంపోనెంట్ కింద వర్క్స్ జరిగాయి. ఆ వర్క్స్లో కొన్ని పెండింగ్లు ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న పాఠశాలలు కూడా అమ్మ ఆదర్శ పాఠశాలల కింద కొన్ని 5 కాంపోనెంట్ కింద మైనర్ రిపేర్స్, ఇంకోటి చిన్న చిన్న రిపేర్స్, ఎలక్ట్రిఫికేషన్, టాయిలెట్స్ అటువంటివి కూడా దాదాపు 175 స్కూల్స్లో కంప్లీట్ అయిపోయాయి. అవి కూడా ఈ వైట్ వాష్ వేయడానికి కూడా రెడీగా ఉన్నాయి. మిగతాయి కూడా అన్ని ఏఈలు డిఈలు అంతా పర్యవేక్షణ జరుగుతున్నాయి. మిగతా స్కూల్స్ పాఠశాలలు కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ అమ్మ ఆదర్శ పాఠశాలలో అన్నీ ఉన్న పనులన్నీ కూడా వాటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. నేను స్కూల్లో పర్యవేక్షించేటప్పుడు కూడా నేను ఇవి చూస్తున్నాను, ఏ ఏపీ కింద వర్క్స్ ఏమైనాయి, ఏవి కాలేదు, ఇంకేం కావాలి అనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నాను. టీచర్లు లేని వాటి కాడ కూడా నేను ఉన్నారా లేరా అనేది కూడా, శాంక్షన్ ఉన్నాయా లేవా అనేది కూడా నేను పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నాను.
మన జిల్లాలో ఇంకా ప్రభుత్వం నుంచి రిక్రూట్ కావాల్సిన నెసెసిటీ ఉంది ఇంకా.
అంటే టీచర్ల విషయానికి ఇంకా వేకెన్సీ 403 వేకెన్సీలు ఉన్నాయి. అంటే మేబీ నేను అనుకుంటా ఈ డిఎస్సి ద్వారా పూర్తిగా ఫిలప్ అయితే అని అనుకుంటున్నాను. అలాగే ఈ పీఈటీల విషయంలో అవి కూడా పూర్తి స్థాయిలో అన్ని పాఠశాలలకు వస్తారు. అంటే ఇప్పుడు డెఫిసిట్ 403 ఉన్నాయి వేకెన్సీలు, అవి కూడా ఫిలప్ అయిపోతాయి. నేను
కొరత ఉన్న దగ్గర ఎట్లా అడ్జస్ట్మెంట్ జరుగుతుంది?
కొరత ఉన్న చోట నేను కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని స్పెషల్ విద్యా వాలంటరీ అన్న, లేకుంటే కలెక్టర్ ఫండింగ్ నుంచి కూడా ఏమైనా వాళ్ళకు ఉపాధి ఏమైనా కల్పించే బీఈడి ఉన్న టీచర్, బీఈడి ఉన్న విద్యార్థులు ఎవరైనా ఉండేదంటే ఆ మండలాల్లో అక్కడక్కడ అడ్జస్ట్ చేయడానికి కోసము నేను కలెక్టర్ గారి ద్వారా ఏమైనా నోట్ పెట్టి నేను కూడా ఎక్కడ పాఠశాలలు కుంటుపడకుండా నేను చూసుకుంటానని మీకు హామీ ఇస్తున్నాను.
సార్, కొత్తగా వచ్చిన DO గారు తనిఖీలు అప్పుడే ప్రారంభించారు అని చెప్పి ఒక మాట వినబడుతుంది.
ఓకే, నేను ఈ నెలలో ఫస్ట్ తారీఖు ఛార్జ్ తీసుకున్నాను. రెండో తారీఖు నుంచి కూడా నేను అన్ని పాఠశాలలు తనిఖీ చేస్తున్నాను. గవర్నమెంట్ పాఠశాలలు కానివ్వండి, అలాగే కస్తూర్బా స్కూల్స్లు, కస్తూర్బా కేజీబీ స్కూల్స్లలో మనకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి మెనూ ప్రకారంగా పిల్లలకు ఆ మెనూ పెడుతున్నారా లేదా, ఇంకోటి వాళ్ళకు కూడా ఈ ఎస్ఓలకు కానీ, అక్కడ పీజీసీఆర్టీ కానీ, ANM కానీ, కుక్ కానీ వాళ్ళందరూ ఈ వీళ్ళ పిల్లలకు కావాల్సిన భోజనం సదుపాయాలు అన్నీ కరెక్ట్గా నిర్వహిస్తున్నారా లేదా అని నేను కూడా ఆ స్కూల్లోకి పోయినప్పుడు కూడా విజిట్ చేస్తున్నాను. వాళ్ళకు నాణ్యమైన విద్య, ఇంకోటి ఆహారం కూడా మంచిగా నాణ్యమైన ఆహారం పెడుతున్నారా లేదా అని కూడా నేను ఆ వంటశాలలు కానివ్వండి, ఆ టాయిలెట్స్ కానివ్వండి, ఇంకోటి డార్మెట్స్, అక్కడ కూరగాయలు కూడా వాళ్ళు అక్కడ చేస్తుంటే కూడా నేను చూస్తున్నాను. అక్కడ చూసినప్పుడు కూడా నేను సాటిస్ఫై అయ్యాను. ఈ మధ్యలో నేను రేగొండలో నిన్న చూశాను. అలాగే ఈరోజు కూడా మల్హార్ మండల్లో కూడా కేజీబీ స్కూల్స్లో విజిట్ చేశాను. అక్కడ కూడా పర్వాలేదు, బాగానే చేస్తున్నారు. నేను కూడా అక్కడ విద్యార్థులతో కూడా కూర్చొని కూడా నేను వాళ్ళు వండిన వంటకాలు కూడా టేస్ట్ చేసి వచ్చాను. అలాగే కొన్ని స్కూల్స్ కూడా తనిఖీ చేసుకుంటూ వచ్చాను. వాళ్ళకు కొన్ని కొన్ని చిన్న చిన్న వేకెన్సీలో లేకుంటే వాళ్ళకు ఎంఓఎంబి కింద కానీ, ఇంకోటి ఏఏపి కింద కానీ ఎటువంటి సదుపాయాలు కొన్ని చిన్న చిన్నవి ఉంటే వాటికి ఆ ఏఈలతో డీలతో మాట్లాడి ఆ పూర్తి స్థాయిలో వాళ్ళకు ఆ వర్క్స్ కంప్లీట్ చేసేలా నేను ఆ ఏఈలతో మాట్లాడతాను. అలాగే కలెక్టర్ గారి దృష్టిలోకి తీసుకుపోయి కూడా మనకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా తొందరగా ఇంప్లిమెంట్ అయ్యేలా చర్యలు తీసుకుంటాను.
గవర్నమెంట్ స్కూల్స్ తనిఖీ చేసినప్పుడు విద్యార్థులతో ఎడ్యుకేషన్ మీద క్వాలిటీ ఏ విధంగా రన్ అవుతుంది టీచర్స్ నుంచి అని ఎప్పుడన్నా మాట్లాడే ప్రయత్నం చేశారు?
నేను స్కూల్లో తనిఖీ చేసేటప్పుడు కూడా పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యాను. ఇంటరాక్ట్ అయితే వాళ్ళు కూడా మంచి స్పందన ఉంది, పిల్లలు కూడా బాగానే చదువుతున్నారు. మనకు కూడా అన్ని స్కూళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం అయిపోయినాయి కాబట్టి వాళ్ళు కూడా పిల్లలు మంచిగానే, అంటే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, విద్య కూడా బాగున్నది, మంచి రిజల్ట్స్ కూడా ఉన్నది. ఈ గత సంవత్సరం చూసుకుంటే 92% మనకు రిజల్ట్స్ వచ్చాయి. ఇంకా కొంచెం మన టీచర్లు కానీ విద్యార్థులు కానీ ఇంకో కొంచెం కృషి చేస్తే 100% వస్తుందని, అంటే ఇంకా నెక్స్ట్ వచ్చే అకాడమిక్ ఇయర్లో కూడా మన భూపాలపల్లి జిల్లా ముందడేలాగా నేను చర్యలు తీసుకుంటానని మీ ముందు చెప్తున్నాను.
మన జిల్లాలో మొదటిసారిగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని ఆకునూరి మురళి సార్ ప్రవేశపెట్టడం జరిగింది సార్. వాస్తవంగా అప్పటి వరకు తెలుగు మీడియం నుంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన టీచర్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు స్కూల్లో అంటే క్లాస్కి వెళ్ళే ముందు బిఎడ్ మెథడ్ ప్రకారం ఒక టీచర్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయ్యి అక్కడ సబ్జెక్ట్ని ప్రజెంట్ చేయడంలో టీచర్ వర్క్ చేయడం విషయంలో DO గారు స్ట్రిక్ట్గా ఉంటారా, లేదంటే అందరిలాగానే వస్తారు, అంటే గవర్నమెంట్ స్కూల్ అంటేనే వస్తారు వెళ్తారు అనేటువంటి ఏమన్నా?
అటువంటి అయితే నాకు ఎక్కడ అవపడలేదు. టీచర్లు అందరు కూడా బాగానే చెప్తున్నారు. క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు అన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో. అటువంటివి అయితే డౌట్ ఏం లేదు, బాగానే విద్యను అభ్యసిస్తున్నారు. కానీ ఎక్కడన్నా మాత్రం ఈ లోటుపాట్లున్న టీచర్లు మాత్రం సమయ పాలన పాటించకపోతే, వాళ్ళు ఇష్టరాజ్యంగా రాకుంటే, లీవులు పెట్టకుండా కానీ వాళ్ళు పాఠశాలకు గైరాజరైతే మాత్రం చట్టపరంగా నేను వాళ్ళపై CCA rules ప్రకారంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాను. ఇంకోటి, మనకు ప్రభుత్వ పాఠశాలలు మనకు గవర్నమెంట్ కంటే చాలా సదుపాయాలు ఇస్తున్నది. మిడ్ డే మీల్స్ కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, ఇంకోటి ఇవి టీవీలు మంచిగా ఇంగ్లీష్ కోసం టీవీలు ఇస్తున్నారు గవర్నమెంట్. అటువంటి ఇన్ని సదుపాయాలు ఉన్న మన పాఠశాలలో మన పిల్లలు వాటిని పూర్తి లెవెల్లో సద్వినియోగం చేసుకుంటున్నారు. నేను చూసిన స్కూళ్ళలో, ప్రతి స్కూళ్ళలో కూడా టీవీ ప్యానల్స్ ఉన్నాయి. వాళ్ళకు ఏ సబ్జెక్ట్ కావాలన్నా కూడా దాంట్లో యూట్యూబ్లే కానివ్వండి, దాన్ని ఓపెన్ చేస్తే మాత్రం చాలా మంచి మంచి విషయాలు టీచర్లు కూడా క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా చాలా వరకు విద్యను పిల్లలకు నేర్పుతున్నారు. ANM వాళ్ళు వర్కర్స్ ప్రతిరోజు అక్కడ ఉండి వెరిఫై చేసుకోవాలి. పిల్లలకు శానిటేషన్ కానివ్వండి, పిల్లలకు మనకు హ్యాండ్ వాష్ డైలీ, మళ్ళీ ఇంకోటి ఇవి మన గోర్లు కూడా తీసుకుంటున్నారా లేరా, అంటే శుభ్రత, వ్యక్తిగత శుభ్రత చేసుకుంటున్నారా లేదా అనేది కూడా వాళ్ళు రెగ్యులర్గా చూడమని కూడా నేను ఇవాళ పోయిన మల్హార్ పాఠశాలలో కూడా చెప్పాను.
నెయిల్స్
ఇంకోటి అలాగే రేగొండ పాఠశాల KGBలో కూడా చెప్పాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి ఏంటంటే ఆరోగ్యం బాగుంటేనే మనం అన్నీ చేసుకోగలుగుతాం. దాని మీద నేను బాగా ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను KGBలలో. ఎందుకంటే హాస్టల్స్ ఉంటాయి కాబట్టి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఒకరికొకరికి అంటువ్యాధుల్లాగా ఇట్లా జ్వరం రావడము, డెంగ్యూ అటువంటి ఈ సీజనల్ కాబట్టి వాళ్ళకు చాలా జాగ్రత్తగా ఉండాలని ఎస్ఓలకు, ANMకు, వాళ్ళకు వంటలు చేసే కుక్లకు, అసిస్టెంట్ కుక్లకు, ఆ స్వీపర్స్కు, ANMలకు వాళ్ళని కూడా గట్టిగా మందలీయమైంది. ఎటువంటి చిన్న ఇష్యూ జరిగినామని మీ మీద శాఖపరమైన చర్యలు తీసుకుంటాం. కాబట్టి మన పిల్లల కంటే ఎక్కువ ఈ పిల్లలను చూసుకోమని నేను వాళ్ళకు చాలా వరకు మోటివేట్ చేశాను.
ఎడ్యుకేషన్ సిస్టంలో మనకి అంటే అడాలసెన్స్ పిల్లలకి మనం ప్రత్యేకంగా వాళ్ళ శరీరంలో మార్పులకు సంబంధించి మన బయాలజీ టీచరా లేకపోతే ANM health department వాళ్ళతో వాళ్ళు పంచుకోవడానికి ఏమైనా అట్లా ఉంటుందా, సిస్టమ్ ఉంటుందా?
అడల్ట్ సైన్స్ గురించి కూడా ఈ సబ్జెక్ట్లో మన పాఠశాలలో ఉంటారు. సైన్స్ టీచర్లు కూడా చెప్తారు. మన అలాగే మాకు కోఆర్డినేటర్స్ కూడా ఉన్నారు కదా, అకాడమిక్ సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళ సబ్జెక్ట్ పరంగా ఇటువంటి పిల్లలకు వచ్చే మార్పుల గురించి కూడా వాళ్ళు చెప్తూనే ఉంటారు. అంటే అడల్ట్ సైన్స్లో కూడా పిల్లలకు ఎదుగుదల, పిల్లలు కొన్ని కొన్ని వాళ్ళకు చిన్న చిన్న పొరపాట్లు చేయడం, అంటే I mean వాళ్ళకు తెలియదు కదా, ఆ ఏజ్ అటువంటిది కాబట్టి వాళ్ళకు మంచి మార్గంలో వెళ్ళే విధంగా మా కోఆర్డినేటర్స్ కానివ్వండి, మా పాఠశాలలో చదువుతున్నటువంటి సైన్స్ టీచర్లు కానీ వాళ్ళు కూడా ఎప్పటికీ మోటివేట్ చేస్తారు.
తెలియక.
ఎందుకంటే పిల్లలకు మంచి ఎదుగుదల ఉండే పిల్లలకు మంచి రిజల్ట్స్ అయినా కానీ మంచి వాళ్ళ వ్యక్తిగత వికాసానికి మంచి జరగాలని చెప్తుంటారు పాఠశాలల్లో.
ఫస్ట్ పార్ట్లో చివరి ప్రశ్న సార్, గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవడం వల్ల విద్యార్థికి భవిష్యత్తులో ఉండే అటువంటి వెసులుబాట్లు, లాభాలు.
అంటే నేను ఇందాక ఇక్కడ గొర్లవీడు పాఠశాలకు మొన్న వారం కింద నేను వెళ్ళాను. అక్కడ ఒక అమ్మాయి ఎన్ఐటి కాదు మన ఐఐటిలో ఆమెకు సీట్ వచ్చింది. మంచి క్లెవర్ స్టూడెంట్. అటువంటి జంగేడస్ పాఠశాలలు కూడా ఒక అమ్మాయి కూడా ఐఐటి వచ్చింది. అంటే వాళ్ళు టీచర్ల ప్రోత్సాహం బాగున్నది, అమ్మాయి కూడా బాగా చదివింది కాబట్టి మన గవర్నమెంట్ పాఠశాలలో అమ్మాయి అట్లా ఎన్ఐటిలో ఐఐటిలో కూడా సీట్ వచ్చింది ఆమెకు.
అయితే సెకండ్ పార్ట్లో ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించి రూల్స్ విరుద్ధంగా లేదా సొంత నిర్ణయాలతో ఫీజుల పేరుతో ఇంకా పిల్లలకు భారంగా లైఫ్ని భారంగా తీసుకెళ్తున్న క్రమంలో ఏ విధంగా జరుగుతుంది జిల్లాలో అనే విషయాన్ని మనం సెకండ్ పార్ట్లో చూద్దాం. చూస్తున్నామండి, GS 85లో విద్యాపరమైన విషయాల్ని జిల్లా DO గారి ద్వారా తెలుసుకుంటున్నారు పూర్తిగా. సార్, మన జిల్లాలో ప్రైవేట్ స్కూల్స్ మీద డిఓగా ఎలా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు?
యాజ్ పర్ GOMS number 1 ప్రకారంగా వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అంటే మౌలిక సదుపాయాలు కానివ్వండి, GO 1 ప్రకారంగా ఆ పాఠశాలలు అన్నీ ఫుల్ఫిల్ ఉంటేనే పాఠశాలకు అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. క్వాలిఫైడ్ టీచర్స్, ప్రిన్సిపాల్ కానివ్వండి, ఆ క్వాలిఫైడ్ ఉన్న వాళ్ళకే మనం ఈ పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలలకు అది నా ద్వారా ఆర్జేడీ నుంచి గవర్నమెంట్కు ప్రతిపాదనలు పంపిస్తాము. పంపించిన తర్వాత ఆ తనిఖీ అధికారి, మండల విద్యాశాఖ అధికారి అక్కడికి వెళ్ళి ఆ పాఠశాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చూస్తారు. చూసిన తర్వాతనే ఆయన ఫార్వర్డ్ చేస్తేనే మనం ఇక్కడ నుంచి అటు పై అధికారికి పంపిస్తాం. అన్ని రూల్స్కు కంప్లీట్గా ఉంటేనే మేము పంపిస్తాం.
అంటే ప్రైవేట్ వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి సార్. మనకు ఇక్కడ ఒక సిటిజన్కి తెలవాల్సిన విషయం కాబట్టి అడగాల్సి వస్తుంది సార్. ఇక్కడ ఉన్న స్కూల్స్లో అన్ని స్కూల్స్కి ఫిట్నెస్ పరంగా ఎన్ని రకాల ఫిట్నెస్ ఉంచాలో అన్ని రకాల ఫిట్నెస్తో ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయా?
ఫిట్నెస్ అంటే బస్సులే.
ఫిట్నెస్ అంటే అది బస్ ఫిట్నెస్ కావచ్చు, ఒక స్కూల్ని పర్మిషన్ తీసుకునే ముందు మనకి ఫైర్ సేఫ్టీ కావచ్చు, లేకపోతే దాన్ని ఇన్ఫ్రా కావచ్చు, ఇంకా వాళ్ళ క్వాలిఫికేషన్ కావచ్చు, ఇట్లా.
అంటే మీరు ఇందాక చెప్పినట్టుగానే మనకు ఫైర్ సర్టిఫికేట్ కూడా GO 1లోనే ఉన్నది. ఆ ఫైర్ సర్టిఫికేట్ ఉంటేనే మనం ప్రతిపాదనలు మనం హయ్యర్ అథారిటీకి పంపించడం అవుతుంది. ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్, ఫైర్ సర్టిఫికేట్ లేకపోతే మనం ఇవ్వడం ఉండదు. అలాగే నేను మొన్న కూడా ఈ కరస్పాండెంట్తోని నేను అంటే ఇంపార్టెంట్ వాళ్ళకి చెప్పాను, అందరికీ మెసేజ్ పాస్ చేయండి అంటే నాకు కొత్తగా వచ్చాను కాబట్టి నాకు టైం లేదు కాబట్టి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఏవైతే బస్సులు ఉన్న వాటికి ఫిట్నెస్ సర్టిఫికేట్ RTO ద్వారా తీసుకుంటారు. అలాగే ఈ మనకు డ్రైవర్ కూడా ఆయనకు I test కానివ్వండి, ఇంకోటి ఆయన హెల్త్ పరంగా మంచిగా ఫిట్గా ఉంటేనే అటువంటి డ్రైవర్ను మనం తీసుకోవాలని, మనకు పాఠశాలలకు వ్యాన్లో మంచిగా అది ఫిట్గా ఉందా, బస్సు ఏమైనా ప్రాబ్లం ఉన్నదా, అది మనకు RTO అధికారి నుంచి వచ్చిన తర్వాతనే మీరు బయటికి బస్సు తీవాలి, లేకుంటే మాత్రం మేము శాఖపరమైన చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళకి హెచ్చరించనైనది.
కామన్ కాని విషయాన్ని కామన్ చేస్తున్నారు. ఎడ్యుకేషన్ సిస్టంలో ఈ అమ్మకాలు, నోట్బుక్స్, యూనిఫామ్లు, ఇంకా ఇతర వాళ్ళకు అవసరం లేని వాటిని కూడా పేరెంట్స్ని పరోక్షంగా ఇబ్బంది పెడుతూ ఈ పర్చేసింగ్ సీలింగ్ జరుగుతుంది.
ఎక్కడ కానివ్వండి, యూనిఫామ్ అయినా పుస్తకాలైనా ఎక్కడ అమ్మకూడదు. అటువంటి వాటికి నా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము. ఎక్కడ ఏ రూల్లో కూడా లేదు పుస్తకాలు అమ్మమని.
ప్రతి సంవత్సరం విద్యార్థి సంఘాలు, వివిధ నాయకులు ఫీజు విషయంలో పోరాడతారు. ఒక నెలలో అది మాసిపోతుంది. అసలు ఈ ఫీజు డిసైడ్మెంట్ అనేది ఒక స్కూల్కి ఆ డిసైడ్మెంట్ విషయంలో ఈ స్కూల్కి ఇంత, ఫలానా స్కూల్కి ఫలానా ఫీజు అనేది ఉంటుందా, లేకపోతే వాళ్ళ ఇష్టరాజ్యం ఎట్లా ఉంటుంది సార్ సిస్టమ్?
అంటే ఏ జీవోలో కూడా ఈ ఫీజు ఈ క్లాస్కి ఇంత తీసుకోమని లేదు. ప్రైవేట్ పాఠశాలలకు పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ అనేది ఉంటుంది. ఆ పేరెంట్స్ టీచర్ అసోసియేషన్ మీటింగ్లో మనము ఇంత తీసుకుందాము అని అంటే పిల్లలు ఉండరు, ఆ పేరెంట్ ఉంటారు, ఆ కరస్పాండెంట్ ఉంటారు, వాళ్ళ మధ్యనే నిర్ణయం చేసుకుంటారు. దానికి బోర్డు మీద డిస్ప్లే చేయాలి, ఈ క్లాస్కి ఇంత తీసుకుంటామని. దాని ఆమోదం గౌరవ కలెక్టర్ గారికి పంపించాలి. పంపించిన తర్వాత ఆమోదం పత్రము మనం డిస్ప్లే చేయాలి ఈ ఫీజుకి ఇంత అనేది. కానీ అటువంటి ఏము ఎక్కడ కూడా నేను చూసిన ఏ పాఠశాలలు కూడా అట్లా చేయడం లేదు. అంటే మన ఫీజు నియంత్రణ ఇంత తీసుకోవాలని జీవోలో మాత్రం ఎక్కడ లేదండి.
ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఆకాంక్ష తక్కువ, బిజినెస్ జరగాలనే ఆకాంక్ష యాజమాన్యానికి ఎక్కువ ఉన్నట్టే క్లియర్గా కనబడుతుంది. విపరీత మెటీరియల్స్ అంటే వాళ్ళ వయసుని మించి లోడింగ్, వాళ్ళ టైం అంటే గవర్నమెంట్ విధించిన టైం కాక ఇష్టమైనట్టు study hours morning and night అని వాళ్ళు కానీ ఎదిగే పిల్లల లైఫ్ని ప్రైవేట్ స్కూల్ చెడగొడుతున్నాయి. ఇది జిల్లా DEOగా మీరు యాక్సెప్ట్ చేస్తారా?
లేదండి, మనకు పాఠశాల టైమింగ్స్లోనే వాళ్ళకు పాఠశాలలు పూర్తి స్థాయిలో నిర్వహించాలి. ఎటువంటి ఎక్స్ట్రా క్లాసెస్ కూడా తీసుకోవద్దు. కాకుంటే పిల్లలకు హోంవర్క్ ఇచ్చి ఇంటికాడ చేసుకొని రమ్మని చెప్పాలి. కానీ ఆదివారాలు పండుగలప్పుడు కూడా ఎటువంటి పాఠశాలలు కూడా అట్లా నడిపేయకూడదని అందరికీ మీ ద్వారా నేను తెలుపుతున్నాను.
చివరి ప్రశ్న సార్, జిల్లాలో విద్యార్థులకు సంబంధించి పేరెంట్స్కి సంబంధించి మీరు ఒక అధికారిగా ఏం చెప్తారు వాళ్ళ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని?
అంటే మేము అది పాఠశాల విద్య పిల్లలపైనే మాకు ఫోకస్ ఉంటుంది ఎక్కువ. పిల్లలు మరియు టీచర్లు అంటే వాళ్ళ భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు కోసమే మా టీచర్లు అందరూ వాళ్ళ కోసమే కృషి చేస్తారు. మంచి విద్యను అభ్యసిస్తారు, మంచి రిజల్ట్స్ రావాలని కోరుకుంటారు. అలాంటి వారికి మంచి మంచి టీచర్లకు కూడా మేము ప్రోత్సహిస్తాం. ప్రోత్సహించి వాళ్ళకు కూడా మంచి రిజల్ట్స్ కోసం కృషి చేయాలని నేను కూడా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లకు కూడా మొన్న రీసెంట్గా మీటింగ్ పెట్టి చెప్పాను. ఎక్కడ కూడా ఇప్పుడు మనకు 92% వచ్చేది లాస్ట్ ఇయర్లో, ఇంకా 100% రావాలని, ఎటువంటి జాప్యం ఉండొద్దని కూడా వాళ్ళకు హెడ్ మాస్టర్లకు హెచ్చరించాను అనేది. ఎందుకంటే టీచర్లు లీవ్లు పెట్టుకొని పాఠశాలలకు రాకుంటే పిల్లలకు సిలబస్ వెనుకబడిపోతుంది. కాబట్టి వాళ్ళకి ఎక్కడ కూడా జాప్యం ఉండొద్దని కూడా వాళ్ళందరికీ శాఖపరంగా నేను కొత్తగా వచ్చాను కాబట్టి వాళ్ళకు కూడా గట్టిగానే హెచ్చరించాను అనేది. ఇక మిడ్ డే మీల్స్ అయితేంది, మనకు అటెండెన్స్ అయితేనేమి, ఇంకా డ్రెస్ల విషయాలు, ఇంకోటి ప్రతిరోజు కూడా మేము టీచర్ల అటెండెన్స్ మానిటరింగ్ చేస్తున్నాం. లీవ్ మానిటరింగ్, ఎవరెవరు ఏ టీచర్ లీవ్ పెట్టారు రోజు మాకు డైలీ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. మిడ్ డే మీల్స్ కూడా ఎంతమంది పిల్లలు తింటున్నారు అనేది కూడా మేము డైలీ దీని మీద విద్యాపరంగా మంచి రిజల్ట్స్ కోసం కృషి చేస్తున్నాం.
Thank you sir, GS 85 channel ద్వారా విద్యా విషయాలను పంచుకున్నందుకు.
Thank you very much.
ఇది నేటి అంశం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా విద్యాశాఖ అధికారి రాజేందర్ సార్ గారితో మనం ఇంటర్వ్యూ చేసి ఇతర అంటే అన్ని రకాల విషయాల మీద ఒక క్లారిటీ తీసుకోవడం జరిగింది. జిల్లాలో కొత్తగా విధుల్లోకి వచ్చిన అనతి కాలంలోనే మంచి యాక్టివ్గా పర్ఫెక్ట్గా మనకు తనిఖీలు చేయడము, తర్వాత ఎక్కడ లోపాలు ఉంటే ఆ లోపాలను ఐడెంటిఫై చేసుకుంటూ వాటి ముందు అంటే విద్యార్థులకు న్యాయం జరగడం కోసం ముందుకెళ్తున్నారు. ఇది అంటే గవర్నమెంట్ టీచర్ల విషయంలో ఎగ్జామ్షన్ ఇవ్వడం లేదు. ప్రైవేట్ స్కూల్స్ అయినా కూడా అంటే మనకి రూల్స్కి విరుద్ధంగా కనుక జరిగితే ఎవరి మీదనైనా కూడా చట్టపరమైన తీసుకోవడం జరుగుతుందని చెప్పి ముక్కుసూటిగా మాట్లాడడం జరుగుతుంది. ఇది చూస్తూనే ఉండండి. రేపు మరో అంశంతో ముందుకు వస్తాం. నేను Sunil Chandra, GS 85. Thank you.